తండ్రి చివరి కోరిక తీర్చాలి అంటూ నానమ్మ బాధ్యతని చిన్న వయసులోనే ఎత్తుకుంటూ తన భుజాలపైన వేసుకుంటూ ఆఖరికి నివృత్త చేసిన గొప్ప పనిపై ఆగ్రహాన్ని వ్యక్తపరచుకుంటూ వచ్చేసిన Sreeja konidela. Sreeja konidela కోసం అందరికీ తెలిసిందే, తనకి గతంలో పెళ్ళయిందని. అయితే మొదటి భర్త ఇక లేకుండా పోయారు. ఈ విషయం పైన నివృత్త అయితే ఎంతగానో ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. పద్దెనిమిదేళ్ళు నిండాక తండ్రి దగ్గరికి వెళ్ళి కాసేపు హ్యాపీగా గడపచ్చు నాకు నచ్చిన సమయంతో అనుకున్న నివృత్త కోరిక నెరవేరకుండానే ఇక తండ్రి లేకుండా పోయారు. అయితే తండ్రికి పెంచుతూ వచ్చేసిన తల్లి కోరికైనా కనీసం నెరవేర్చాలి అని నానమ్మ బాధ్యత తాను తీసుకుంటూ ఇక నానమ్మని నేనే చూసుకుంటాను, ఇక తను ఒంటరిది కాదు అంటూ నివృత్త అయితే తన బాధ్యతని తీసుకుంటూ రావడంపై ఆ మెగా ఫ్యాన్స్ చాలా ఆనందాన్ని వ్యక్తపరుచుకున్నారు. అయితే ఇది మెగా కుటుంబం పర్మిషన్తోనే ఇటువంటి నిర్ణయం తీసుకున్న విషయాన్ని వెల్లడించడం జరిగింది. కానీ నివృత్త తీసుకున్న నిర్ణయంపై Sreeja konidela పెద్దగా ఇష్టాన్ని అంగీకరించలేనట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా అతి చిన్న వయసులోనే నివృత్త నాన్నమ్మ కోసం ఈ విధంగా ఆలోచించడం అనేది మెగా కుటుంబం బ్లడ్ నుండే వచ్చింది అంటూ మెగా ఫ్యాన్స్ అయితే తనకి ఆకాశాన్ని ఎత్తేస్తున్నారు. ఈ విధంగా సోషల్ మీడియాలో ప్రెజెంట్ నివృత్త ట్రెండింగ్గా మారుతుంది.